మంగళగిరి అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ వారు విజయవాడకు చెందిన పన్నెండేళ్ల బాలుడు ఎస్కే అఖిల్కు డాక్టర్ ఇషాంత్ అయినపూరి నిర్వహించిన కేసు ఏఓఐ వద్ద పీడియాట్రిక్ ఆంకాలజీ కేర్లో గణనీయమైన విజయానికి ప్రతీకగా నిలిచింది. అఖిల్ తొడ ఎముక యొక్క దిగువ భాగంలో ఆస్టియోసార్కోమా అనే ఒక రకమైన ఎముక క్యాన్సర్తో బాధపడుతూ వారి తల్లిదండ్రులు హాస్పిటల్ వారిని సంప్రదించారు. మూడు నెలల క్రితం అఖిల్ ఆస్టియోసార్కోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. వేరే చోట అతను మూడు సార్లు కీమోథెరపీ చేయించుకున్నాడు. అయితే, కేసు సంక్లిష్టత కారణంగా అవయవాన్ని కాపాడుతూ సర్జరీ చేయడం సాధ్యం కాదని భావించి కాలు తొలగించాల్సి ఉంటుందని అక్కడ సూచించారు. ఏఓఐ మంగళగిరికి చెందిన సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఇషాంత్ అయినపూరి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ యువ రోగికి కస్టమ్ మేడ్ ప్రాసెస్లో లింబ్ సాల్వేజ్ సర్జరీతో అతని అవయవాన్ని రక్షించామని మరియు అతని భవిష్యత్తు ఎదుగుదలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశామని, ఆపరేషన్ తర్వాత ఐదో రోజు నుండి అతను వాకర్ మద్దతు నడవగలుగుతున్నాడని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఇది మనకి ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకొని మనం సెల్ని పంపిస్తామండి. పంపిస్తాం.
ఈ కార్యక్రమంలో దక్షిణాసియా సీఈఓ హరీష్ త్రివేది మరియు ఆర్సీఓఓ మహేందర్ రెడ్డి మరియు డాక్టర్ బృందం పాల్గొన్నారు.
ఇది ప్రాస్థెటిక్స్. ఇది మనం సర్జరీ చేసే టైం. క్యాన్సర్ సర్జన్ అండి, సర్జికల్ ఆంకాలజిస్ట్. మనకి మామూలుగా పేషెంట్ మన దగ్గరికి వచ్చేపటికి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. తను ఆస్టియోసార్కోమాతో వచ్చాడు. ఆస్టియోసార్కోమా అంటే ఏంటంటే లాంగ్ బోన్స్కి వస్తుందండి. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి ఫీమర్ అంటే నీ జాయింట్ దగ్గర అంటాం కదండి, నీ జాయింట్ దగ్గర పైన ఉండే బోన్ని ఫీమరు, కింద ఉండే బోన్ని టిబియా అంటాం. సో ఆ మోస్ట్ కామన్గా వచ్చే ఏరియా అదే అండి. ఇంతకుముందు కీమోథెరపీ స్టార్ట్ అవ్వకముందండి ఈ ఇలాంటి పేషెంట్లు only survival rate twenty percent ఉండేది. సో కీమోథెరపీ వన్స్ యాక్ట్ అవడం స్టార్ట్ అయిన తర్వాత సర్వైవల్ రేట్ పెరిగిందండి. సో వన్స్ కీమో ఇచ్చిన తర్వాత సర్జరీ చేస్తే survival rate seventy to eighty percent ఉందండి. సో మామూలుగా ఏంటంటే సర్జరీ చాలా ఈజీ కాదండి, ఎందుకంటే రక్తనాళాలు కాపాడుకోవాలి, వెళ్ళే నరం కాపాడాలి. నరం పోయినా కూడా కాలు చచ్చిపడిపోతుందండి. మనం కాలు కాపాడినా ఉపయోగం ఉండదు. సో కండరాలన్నీ చచ్చిపడిపోతాయి. సో మనం ఏం చేసినా రక్తనాళాలు కాపాడాలి, కండరాలు కాపాడాలి, నరాలు కాపాడాలి. అలాగే ఏదైతే బొయ్క తీసేస్తామో ఆ బొయ్క ప్లేస్లో కృత్రిమ బొయ్క ఇవ్వాలి, అంటే ఆర్టిఫిషియల్ బొయ్క ఇవ్వాలి. అలాంటి బొయ్క ఇచ్చినప్పుడు కూడా పిల్లాడు పన్నెండేళ్ళు కాబట్టి పిల్లాడు మళ్ళీ ఆపోజిట్ అంటే అదర్ లెగ్ నార్మల్గా పెరుగుతుంది కదండి సైజ్ ప్రకారం. మనం పెట్టింది ఏంటంటే అంటిల్ టెన్ సెంటీమీటర్స్, పది సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ ఎంత పెరిగిందో ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చు ఫ్యూచర్లో. సో అంతేకాదండి, ఈ సర్జరీ గురించి ఎందుకు ఎంత మాట్లాడుతున్నాం అంటే చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. సాధారణంగా మన చుట్టుపక్కల ఏరియాలో ఎవరన్నా ఈ సర్జరీ కావాలంటే ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు లేదా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ అమెరికన్ ఆంకాలజీ టీం అందరితో కలిసి, సుబ్బారావు సార్, కళ్యాణ్ సార్ అందరితో కలిసి ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చేసి కూడా మూడు వారాలు అయింది. ఆల్రెడీ పిల్లాడు ఇప్పుడు చిన్న సపోర్ట్తో తనంతా తను నడుస్తున్నాడు. నీ కూడా కంప్లీట్గా నైంటీ డిగ్రీస్ ఫ్లెక్షన్ చేయగలుగుతున్నాడు. దీని గురించే చెప్పాలంటే అండి, మన దగ్గరికి పిల్లాడు వచ్చినప్పుడు బయట ఆల్రెడీ వేరే క్యాన్సర్ హాస్పిటల్లో మూడు సైకిల్ కీమోథెరపీ తీసుకున్నాడు. తీసుకున్నాక కాల్ సర్జరీ గురించి ఏం చెప్పకుండా మోస్ట్లీ కాల్ తీసేసే దగ్గరికి తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎవరో మన అమెరికన్ ఆంకాలజీ గురించి చెప్పిన తర్వాత పిల్లాడు మన దగ్గరికి వచ్చాడు. సో ఆల్రెడీ మూడు సైకిల్ కీమో అయిన తర్వాత మనం సర్జరీ చేయాలంటే సర్జరీ అక్కడ వరకే ఉంటేనే చేయగలమండి. అది ఆల్రెడీ ఫోర్త్ స్టేజ్లో ఉంటే చేసి ఉపయోగం లేదు. సో మనం వర్కప్ అంటే పెట్ స్కాన్ అవనివ్వండి, అన్ని స్కాన్లు చూసుకొని ఓన్లీ అక్కడ వరకే డిసీజ్ ఉంది కాబట్టి సర్జరీకి ప్లాన్ చేసుకున్నాం. సర్జరీకి ప్లాన్ చేసుకున్నాక మనం లోపల పెట్టే ప్రాసెసెస్ అంటామండి, టైటానియం ప్రాసెసెస్ వస్తుంది, మెటల్ కాదండి అది. అంటే స్టెయిన్లెస్ స్టీల్ అలా కాదు, టైటానియం మనకి ఇక్కడ తయారవుతుంది, చెన్నై నుంచి తెప్పించుకున్నాం ప్రాసెసెస్. అది మనం పిల్లాడిది మీరు వెనక చూస్తున్నట్టు అది స్కయాగ్రామ్ తీసి మెజర్మెంట్స్ మనం తీసుకోవాలండి. ఆపోజిట్ లెగ్ ప్రకారం ఈ లెగ్ కూడా మెజర్మెంట్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలి. అందులో ఏ మాత్రం మెజర్మెంట్స్ తేడా వచ్చినా మళ్ళీ ఆ ప్రాసెసెస్ కాలుకి పనికిరాదండి, సర్జరీ మధ్యలో అది పనికిరాదు. సో ఇది మన మన దగ్గరికి పిల్లాడు వచ్చినప్పుడు నడుస్తున్నాడండి. ఆపోజిట్ లింబ్ చూసారు కదండి, కొంచెం కుంటుతా నడుస్తున్నాడు. ఆల్రెడీ మన దగ్గరికి వచ్చే టైంకి ఇలా ఉన్నాడు. సో వెయిటింగ్ పీరియడ్లో Subbarao sir fourth cycle chemotherapy ఇచ్చారండి. మనకేంటంటే ఈ ప్రాసెసెస్ తయారయ్యి మన దగ్గరికి రావడానికి మినిమం రెండు వారాలు టైం పడుతుంది. మీకు కనిపిస్తున్నదే ప్రాసెసెస్ అండి. దాని వెనక ఒక టీ షేప్లో ఉంది కదండి, అదే కీ. మనకి పిల్లాడు సైజు అంటే ఇప్పుడు పన్నెండేళ్ళ వయసు కాబట్టి పద్దెనిమిది ఏళ్ళ వరకు పెరుగుతారు కాబట్టి మనకి పిల్లాడు హైట్ పెరిగిన తర్వాత లోపల చిన్న కీ లాగా సర్జరీ చేసి హైట్ పెంచవచ్చు దీన్ని. అదే దీని అడ్వాంటేజ్ కూడా. ఇదండి మనకు లోపల కంప్లీట్గా ఉన్న బోన్ ఉన్న ట్యూమర్ మొత్తం తీసేసి క్యాన్సర్ ట్యూమర్ మొత్తం మనం ఇది పెట్టుకుంటాం. ఇది పెట్టుకోవడం కూడా అంత ఈజీ కాదండి, ఎందుకంటే బొయ్యకున్న కండరాలన్నీ యాజ్ it ఈజ్గా తీసి మళ్ళీ యాజ్ it ఈజ్గా పెట్టాలి. ఇదిగోండి తర్వాత పెట్టిన తర్వాత ఫోటోలు అండి, complete as it is knee జాయింట్తో సహా యాజ్ it is అలాగే ఇచ్చు. ఇది బోన్ ట్యూమర్.
ఇప్పుడు బోన్ లేదు.
బోన్ లేదండి, బోన్ ప్లేస్లో మనం పెట్టిన ప్రాసెస్ ఉందండి. కానీ పిల్లాడు యాజ్ it ఈజ్గా నడుస్తాడు. ఇంకొక త్రీ మంత్స్లో పిల్లాడికి సర్జరీ జరిగిందని కూడా ఎవరు గుర్తుపట్టరు. ఆల్రెడీ పిల్లాడు ఇప్పటికి చిన్న సపోర్ట్తో నడిచేస్తున్నాడు. సర్జరీ జరిగిన ఐదో రోజు నుంచే నడిపిస్తున్నాం. ఇది తీసేసిన బొయ్యకండి. మీకు అన్ని ఫోటోలు కూడా ఫోటోతో సహా ఇస్తామండి. ఇంకోటి ఇది మనం సర్జరీ జరిగిన తర్వాత పెట్టుకున్న ఎక్స్రే అండి, కరెక్ట్గా కూర్చుందా లేదా. ఇది ఐదో రోజే పిల్లాడు నడుస్తున్నాడు అండి, ఇది ఐదో రోజుది. ఇది ఏడో రోజు అండి, తనంతా తను నడుస్తున్న ఫోటో. ఇది మినిమల్ సపోర్ట్తో తనంటే తనే ట్రై చేస్తున్నాడు అండి. తర్వాత ఇంకొక త్రీ మంత్స్లో తను మామూలుగా మెట్లెక్కొచ్చు, పరిగెత్తొచ్చు, ఇబ్బంది లేదు. దూకటం మాత్రం వద్దని చెప్తాం ఆరు నెలల వరకు. మిగిలిన తన పనులన్నీ తను చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ సర్జరీ జరిగి ఇది మూడో వారం అండి. పిల్లోడు వెనకే ఉన్నారు. మాదంతా అయిన తర్వాత మీరు ఒకసారి పేరెంట్స్తో మాట్లాడచ్చు.
ఏపీలో ఫస్ట్ టైం.